10 మంది చూసే మీడియాలో ఉన్నావు. నీ బాత్రూంలో నీ ఇష్టం వచ్చినట్టుండు. నా ఇష్టం అంటే నీ బాత్రూంలో చెల్లుద్ది. వాళ్ళు చేసిన పని ఏంది అంటే నగ్న ప్రదర్శన. ఆడపిల్ల ఏదైతే పని చేయకూడదో ఆ పని చేసి దాని ద్వారా కొన్ని లక్షల మందిని ఫాలోయర్స్ని, మనిషిని పర్మిషన్ లేకుండా ఆడదాన్ని తాకిన వాడిని మృగమని ఎప్పుడు ఎలా అయితే అంటారో, నాగరికత పాటించకుండా ఇష్టం వచ్చినట్లు బట్టలు వేసుకునే ఆడది కూడా మృగమే. అన్నా కూడా వాళ్ళ గురించి మాట్లాడాలి అన్నా కూడా ఫస్ట్ సెటిల్ అయిపోయి బాగా డబ్బులు సంపాదించి వచ్చి alekhya chitti pickles గురించి మాట్లాడమంటారేమో అనేసి భయంగా ఉంది. ఎనీహౌ మాట్లాడాలనుకుంటున్నాను, మాట్లాడతాను. ఇక్కడ ఫస్ట్ థింగ్ ఏంటి అంటే వాళ్ళు ఆ స్థాయికి ఎలా వచ్చారు అనే విషయం గురించి నేను ఫస్ట్ మాట్లాడాలనుకుంటున్నాను. వాళ్ళేమి గొప్ప సంఘ సంస్కర్తలాగా ఏవో సేవా కార్యక్రమాలు చేసి ఆ వీడియోలు ఇన్స్టాగ్రామ్లో పెట్టి రాలేదు, ఫస్ట్ విషయము. రెండోది, వాళ్ళు చేసిన పని ఏంది అంటే నగ్న ప్రదర్శన. ఆడపిల్ల ఏదైతే పని చేయకూడదో ఆ పని చేసి దాని ద్వారా కొన్ని లక్షల మందిని ఫాలోయర్స్ని, దాదాపు నేను ఈ ఇష్యూ మొదలైన తర్వాత నేను అమ్మాయి ఫేస్ చూశాను. చూస్తే 5,40,000 మంది ఫాలోయర్స్ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు. వాళ్ళంతా కూడా ఎందుకు వచ్చారు అంటే అమ్మాయి చేసినటువంటి ప్రదర్శన మాత్రమే. బేసిక్గా అది తప్పు. కాకపోతే మన ప్రభుత్వాలు దరిద్రమైనటువంటి ప్రభుత్వాలు, దరిద్రమైనటువంటి నియమాలు ఏంటంటే వాళ్లకు బెనిఫిట్స్ ఉండేవే చూసుకుంటున్నారు తప్ప ప్రజలకి, ముఖ్యంగా పిల్లలకి కానీ, ఆడవాళ్ళకి కానీ, ముసలి వాళ్ళకి కానీ.
అంటే వాళ్ళేమంటున్నారంటే మా పర్సనల్ అంటున్నారు. మా పర్సనల్ మేము ఎట్లైనా చేసుకుంటాం అంటున్నారు.
అవును, నీ పర్సనల్ నువ్వు వెళ్ళి బాత్రూంలో చేసుకో, వీడియో ముందు చేసి వీడియో అందరికల్లా ముందుకు వస్తుంది కదా.
నా ప్రొఫెషన్ అంటున్నారు.
ఇప్పుడు ఒక ఆర్జీవి కావచ్చు, రామ్ గోపాల్ వర్మ కావచ్చు, లేదంటే ఒక ఇక్కడ అర్జున్ రెడ్డి సినిమా తీసినటువంటి డైరెక్టర్ సందీప్ వంగ కావచ్చు, లేదంటే పూరి జగన్నాథ్ కావచ్చు, ఇప్పుడు alekhya chitti pickles వచ్చినటువంటి రమ్య, వీళ్ళందరినీ నేను ఒకే కేటగిరీ కింద చూస్తా.
సినిమాలో నేను వెళ్ళాలి, నా ప్రొఫెషన్ అంటున్నారు.
ఏంటంటే నా ఇష్టం నేను. ఇప్పుడు ఫస్ట్ ఏంటి అంటే, ఇప్పుడు ఒక అమ్మాయిని అత్యాచారం ఎవరైనా చేశారనుకోండి, ఒక అమ్మాయిని అత్యాచారం చేసిన వాడిని మృగం అని పిలుస్తున్నారు. ఓకే, మృగానికి మనిషికి తేడా ఏంటి? నాగరికత. నాగరికతలో భాగం ఏంటి? బట్టలు నీట్గా వేసుకోవడం కూడా నాగరికతలో భాగమే. మనిషిని పర్మిషన్ లేకుండా ఆడదాన్ని తాకిన వాడిని మృగమని ఎప్పుడు ఎలా అయితే అంటారో, నాగరికత పాటించకుండా ఇష్టం వచ్చినట్లు బట్టలు వేసుకునే ఆడది కూడా మృగమే. సమాజంలో ఉన్నావు, 10 మంది చూసే మీడియాలో ఉన్నావు, నీ బాత్రూంలో నీ ఇష్టం వచ్చినట్టుండు. నా ఇష్టం అంటే నీ బాత్రూంలో చెల్లుద్ది. మీడియా ముందుకు వచ్చినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. మీరు వేసుకునే బట్టల దగ్గర నుంచి మీరు మాట్లాడే మాటల వరకు ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా ఉండాలి.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మా ప్రొఫెషన్ మీ సినిమాలోకి వెళ్తున్నాం, మా
Bro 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 bro
ఓకే, మీరు సినిమాల్లోకి వెళ్తారు, మీరు ప్రొఫెషన్ అనుకుందాం.
ప్రొఫెషన్ అంటున్నారు.
ఓకే, ఆ విషయాలన్నింటిని కూడా పక్కన పెట్టేస్తే ఓకే, వాళ్ళు చేసే ఎక్స్పోజింగ్ కూడా కరెక్ట్ అని అనుకుందాం. ఓకే, అనుకుంటే 5,40,000 మంది ఫాలోయర్స్ వచ్చాక మీరు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. ఈరోజు మీకు ఇంతమంది క్రిటిసైజ్ చేస్తూ ఉంటే, విమర్శిస్తూ ఉంటే తట్టుకోలేక మీ నాన్న చనిపోయాడు అనే విషయాన్ని తీసుకొచ్చారు. మరి మీరు చేసిన బెట్టింగ్ వల్ల కొన్ని వేల మంది లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు కోల్పోయి ఉంటారు. అందులో ఇద్దరు ముగ్గురైనా చనిపోయి ఉంటారు.
బ్రో
మరి వాళ్ళ కుటుంబంలో ప్రాణ నష్టం జరిగిందా లేదా? వాళ్ళ కుటుంబంలో ప్రాణ నష్టం జరిగిందా లేదా? అంటే మీరు చేసిన తప్పు వల్లే కదా మీరు ఎక్స్పోజింగ్ చేశారు, వీళ్ళు మిమ్మల్ని ఫాలో చేశారు. సరే, ఎక్స్పోజింగ్ కూడా తప్పు కాదు, మా ఇష్టం మా బాడీ అంటున్నారు. సరే, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళ ప్రాణాలు పోయాయి, అది కూడా తప్పు కాదనుకుందాం. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరో చనిపోతే దాన్ని సింపతిగా ఎందుకు క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారు మీరు?
bro question question bro.
ఆమె క్లారిటీ ఇచ్చింది.
కొన్ని చెప్తున్నాను.
నేను వన్ డేనే ఉంచాను, దాని తర్వాత డిలీట్ చేశాను, నాకు 5,000 మాత్రమే ఇచ్చారు అని చెప్పేసి, 4,500 వరకు ఇచ్చారని చెప్పేసి అన్నారు.
ఓకే, నేను ఒకసారి నరికాను, మనిషి చనిపోయాడు అంటే ఒప్పుకుంటారా? ఇప్పుడు నేను మిమ్మల్ని ఒకసారి నరుకుతాను, చచ్చిపోతాడు. నేను వచ్చి ఒకసారి నరికాను అంటే జడ్జి శిక్ష వేయకుండా ఉంటాడా?
Bro
వేస్తారు.
వేస్తాడు కదా.
బ్రో తప్పు చేయని
చేస్తున్న తప్పుల్ని సమర్థించుకోవడం తప్పు, అలాంటి వాళ్ళని మనం సమర్థించడం కూడా తప్పే. అర్థమైందా? ఇప్పుడు ఏంటి అంటే ఈ మధ్య కాలంలో గత 10 సంవత్సరాలుగా పెళ్లి చేసుకోవాలి అంటే భయపడుతున్నారు.
బ్రో.
పెళ్లి చేసుకుంటే మొగుణ్ణి భార్య చంపేస్తా ఉంది, లేదంటే కనుక భార్యని భర్త చంపుతున్నాడు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఫస్ట్ పుట్టిందే నా వ్యక్తిగత జీవితం, నా ఇష్టం అనే దగ్గర నుంచే పుట్టింది ఇదంతా కూడా. ఇదంతా పుట్టింది అక్కడి నుంచే. సమాజాన్ని మనం మార్చుకోవాలి. ఓకే, మనం చెప్తే ఎవడు వినడు, నేను ఇంతే నా ఇష్టం అంటే అది పెంటరా తినకూడదు అంటే నేను తింటాను నా ఇష్టం అంటే తిను, పక్కకెళ్ళి పక్కన వాళ్ళ కంపు నీ వల్ల పక్కన వాడు నాశనం అయిపోకూడదు అనేది నేను చెప్పే విషయం. కాబట్టి ఈ విషయంలో వాళ్ళు ఎన్ని సింపతి విషయాలు చెప్పినా, వాళ్ళ నాన్న చనిపోయాడని చెప్పారు, వీళ్ళు బెట్టింగ్ యాప్ల వల్ల కనీసం ఇద్దరు ముగ్గురు ఇళ్లలో పిల్లవాళ్ళు చనిపోయి ఉండరా? చిన్న పిల్లలు, ఎంతో భవిష్యత్తు ఉండే పిల్లలు చనిపోయి ఉండరా? ఇంటర్మీడియట్ పిల్లలు చనిపోయి ఉండరా? వాళ్ళ అమ్మకు శోకం కాదా? వాళ్ళ ఆడోళ్ళు కాదా? వాళ్ళ అమ్మకు శోకం ఉండదా? వాళ్ళ ఆడోళ్ళు కాదా?
అంటే బ్రో ఇప్పుడు సమాజంలో.
సో ఇలాంటి వాళ్ళనైతే ఎటువంటి సింపతి డ్రామా అక్కర్లేదండి. ఒక్కటే మాట నేను చెప్పేది, అలాంటి వాళ్ళ పికిల్స్ కొనొద్దు, అలాంటి వాళ్ళపైన జాలి చూపించొద్దు. మా ఊరికి వస్తే నేను చూపిస్తాను. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు గొడ్డు కష్టం చేసి 500 రూపాయలు ఇంటికి తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. ఓకే, ఏ కష్టం చేయకుండా కోట్ల రూపాయలు సంపాదించుకోవాలనుకునే వాళ్ళని సమర్థించాల్సిన అవసరం మనకి లేదు.
ఓకే.